Nellore city M L A Poluboina Anil Kumar Yadav యాభై వేల ఓట్లతో ఓడిపోతారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన ఐదో డివిజన్లో నారాయణతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను పూరి గుడిసె నుంచి పైకొచ్చానని, వేల కోట్ల ఆస్తున్న ఆయన పూరి గుడిసెను మర్చిపోలేదని చెప్పిన వ్యక్తి పొంగూరు నారాయణని శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. అదేవిధంగా అంజయ్య సీఎం కూడా కూలీనని చెప్పుకున్నారని, వీరిద్దరినే తాను చూశానని ఆయన నారాయణ కితాబిచ్చారు.
పేద ప్రజలకి ఇక్కడ వైకుంఠపురంలో ఐదో వార్డులో నారాయణ గారు ఇంతకుముందు వచ్చినప్పుడు కనీసం స్కూల్కి పోయేటప్పుడు సరైన డ్రెస్సులు కూడా వేసుకోకుండా వెళ్తున్నారు అని ఉండేదంతా కూడా చిన్న చిన్న ఫ్యామిలీలు అని చెప్పి ఆయన గుర్తించారు. నేను అడుగుతున్నా, ఇంతకుముందు ఎంతోమంది మంత్రులు ఉన్నారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు అయ్యారు, వేల కోట్లు దోచుకున్నారు. కనీసం ఒకరైనా ఒక ఏరియాలో అయినా ఒక చిన్న పిల్లవాడికి ఒక డ్రెస్ అన్నా కొనిచ్చారా అని అడుగుతున్నా. మనిషికి ఒక మనసు ఉండాలి, డబ్బు అందరికీ ఉంటుంది. నెల్లూరు జిల్లాలో కోటీశ్వర్లకు కొదవలేదు. ఒకప్పుడు ఏమి లేని వాళ్ళు ఈరోజు కోటీశ్వర్లు, ఒకప్పుడు బాగున్నవాళ్ళు ఏమి లేదు. అయినా తను ఎప్పుడు నారాయణ గారు తన జీవితాన్ని ఏ రోజు మర్చిపోలేదు. నేను తాటాకులో గుడిసెలో నుంచి వచ్చాను, ఎంఏ చదివిన రోజు కూడా తాటి గుడిసెలో ఉన్నాను అని చెప్పింది ఇద్దరే ఇద్దరు. నేనింది ఎవరు చెప్పరు. ఈరోజు ఆయన వేల కోట్లో ఉన్నాడు, చెప్పాల్సిన అవసరం లే. ఆ బాధ నాకు తెలుసు, గుడిసెల బాధ నాకు తెలుసు అని చెప్పింది ఏకైక రాజకీయ నాయకుడు మనకు తెలిసిన నెల్లూరు జిల్లాలో ఒక నారాయణ గారు. మరో నా చిన్నతనంలో అంజయ్య గారిని ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆయన గురించి వినేవాడిని. అప్పుడంతా నేను ఎనిమిదో క్లాసు ఎప్పుడో నాకు తెలియదు. ఆరణాలు కూలీకి పనిచేశానని చెప్పాడు ఆయన ముఖ్యమంత్రి. ఆ తర్వాత నెల్లూరు జిల్లాలో చెప్పేటువంటి వ్యక్తి ఒక మహోన్నత వ్యక్తి మా నారాయణ గారు. మరి ఆ అనిల్ గారు ఏదేదో మాట్లాడుతున్నాడు. అరే నీకు చెప్తున్నా, నువ్వు ఏ రోజున దానం చేసావా? ఏ రోజైనా ఇలా మా సారు చేసుకున్నట్టు ఇప్పటికే మా సార్ ఐదారు ఏరియాల గుట్లు కొనిచ్చారు, ఎక్కడైనా కొనిచ్చావా? మనం అంతా ఇదే పని, ఇదే పని. నీ బతుక్కి మళ్ళీ నారాయణ గారిని విమర్శించడం, ఇది ఒక బతుకు, నారాయణ గారిని విమర్శించడం. నువ్వేమి లేదు, అయిపోయింది నీ పని. యాభై వేలు పైన అది లక్ష పోద్దో నాకు తెలియదు, నీ ఓటమి ఖాయం. ఒక మంచి మన ఎక్కడికి పోయినా నారాయణ గారు స్లమ్కి వెళ్ళినా, మిడిల్ క్లాస్ వెళ్ళినా, అంగళ్ళకి వెళ్ళినా, ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళినా ఒకే ఒక మాట వినపడుతుంది, ఈసారి మీకే సార్. అంటే దాని అర్థం ఏంటి? పోయినసారి వాళ్ళు మనకి వేయలే, ఈసారి మీకే సార్, మీరే గెలుస్తారు, మిమ్మల్ని గెలిపించుకోవాలా, అభివృద్ధి ఆగిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, వాటర్ స్కీమ్ ఆగిపోయింది, ఇళ్ళు ఆగిపోయినాయి, రోడ్లు కొంత ఆగిపోయినాయి, ఇవన్నీ రావాలంటే మీరు రావాలా? ఆయన ఏదో చేసేయని చెప్తున్నాడు, నాకు తెలిసి ఏం చేయలేదు. చేశాడండి, నాలుగు పీతి కాలాలు కట్టించాడు. నాలుగు పీతి కాలాలు కట్టించి నువ్వు ఈరోజు సార్ని పిలుస్తున్నావు అంటే ఛాలెంజ్కి ఎంత గొప్పడిరా నువ్వు రా బాయ్. నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వు నీ బతుకంతా తెలిసిపోయింది, నీ బతుకంతా ప్రజలకు తెలిసిపోయింది. నీ బండారం కేవలం నామినల్ ఎలక్షన్ జరగటం, ఓట్లు వేయటం, సైకిల్ మీద ఒత్తడమే ఒత్తడం నారాయణ గారికి. దాని తర్వాత అత్యధిక మెజారిటీ గెలవటం, దాని తర్వాత ఈయన మద్రాసులో బ్రహ్మాండంగా ముందుగా తెలియగలడు కదా, ముందుగా మద్రాసులో బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకో ఉన్నాడు. ఆయన వెళ్ళిపోతాడు. పాపం కార్యకర్తల పరిస్థితి ఏమిటో ఆలోచించుకోమని చెప్తు నేను చెప్తున్నా. మీ మీ పరిస్థితి ఆగమ గోచరం. నేను ఒకటే అడుగుతున్నా, నారాయణ గారు ఈరోజు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పనిచేశారు. భారతదేశంలో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా అంత పని జరగలేదు. మోడీ నియోజకవర్గం అహ్మదాబాద్ కూడా జరగలేదు. ఇంకోసారి లక్ష యాభై వేలు పైన గెలిపించగలిగితే ఆయన ఇంకా ఆనందంతో ముఖ్యమంత్రి దగ్గర ఉండేటువంటి ఆయన పలుకుబడితే నెంబర్ టూ రాష్ట్రంలో ఆయన నెంబర్ వన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. నెంబర్ టూ డిప్యూటీ సీఎం, ఆయన ఏ శాఖ తీసుకుంటాడో నాకు తెలియదు, డిప్యూటీ సీఎం కాబోతున్నాడు. నెక్స్ట్ ఇదే రోజు ఇక్కడికి వస్తాడు, డిప్యూటీ సీఎంగా వస్తాడు. అనిల్ గారు ఇప్పటికన్నా తెలుసుకోండి, హుందాతనంగా మాట్లాడండి. పిచ్చి పిచ్చిగా నువ్వు మాట్లాడితే నేను డబల్ పిచ్చిగా మాట్లాడతా, నువ్వు బూతులు మాట్లాడితే నేను డబల్ బూతులు మాట్లాడతా, నువ్వు అరే అంటే నేను బొరే అంట. గుర్తుపెట్టుకో. నా చిన్నతనా నుంచి ఆఫ్టర్ ఆల్ నువ్వు మొన్నొచ్చావు, నేను నలభై ఏళ్ళు జూనియర్ ఇంటర్ నుంచి ఇవన్నీ అలవాటు నాకు, జాగ్రత్తగా ఉండమని తెలియజేస్తున్నా. ఇప్పుడు జరిగేది పోటీ ఇద్దరి మధ్యన, ఒక రౌడీ అభివృద్ధి ప్రదాత. రౌడీ ఎవరంటే అనిల్, అభివృద్ధి ప్రదాత ఎవరంటే నారాయణ గారు. అది తెలుసుకోమని ప్రజానీకాన్ని తెలియజేస్తున్నా.